ఈరోజు అనపర్తి ఏరియా ఆసుపత్రి ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సమావేశాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఇటీవల నూతనంగా మంజూరైన వంద పడకల ఆసుపత్రి, దాని భవన నిర్మాణాలు, అదేవిధంగా తదితర ఇక్కడ కావలసిన మౌలిక వసతులు, ఏ విధమైన మౌలిక వసతులు కావాలి, ఆసుపత్రికి సంబంధించి వైద్య సిబ్బంది విషయంలో కానీ ఇతర విషయాల్లో కానీ ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలనే దానిపైన సంపూర్ణంగా చర్చించడం జరిగింది. అదేవిధంగా అడిషనల్ డిప్యూటీ సూపరింటెండెంట్ కౌశల్ గారు ఉన్నారు, కమిటీ వారు హాజరు కావడం జరిగింది. మిగిలిన సభ్యులందరూ హాజరు కావడం, ప్రభుత్వం తరపు నుంచి సంపూర్ణమైన సహాయ సహకారాలు అందించాలి. ముఖ్యంగా స్నేహపూర్వక వాతావరణంలో పేషెంట్స్కి, వైద్యులకి, సిబ్బందికి మధ్యన ఒక స్నేహపూర్వక వాతావరణం ఉండాలి. దాన్ని పెంపొందింపజేసే విధంగా చర్యలు తీసుకోవాలని కమిటీ నిర్ణయం చేయడం జరిగింది. అదేవిధంగా గత ఆరు మాసాలుగా వంద పడకల ఆసుపత్రి నిర్మాణం నత్తనడకన సాగుతూ ఉంది. దాన్ని వేగవంతం చేయాలి, తొందరలోనే నూతన భవనాల్ని అందుబాటులోకి తీసుకురావాలని నిర్ణయం. అదేవిధంగా కొత్తగా ఐపీహెచ్ఎల్ ల్యాబొరేటరీ ఒకటి ప్రభుత్వం కోటి ఇరవై ఐదు లక్షలతో శాంక్షన్ చేయడం జరిగింది. దాని నిర్మాణం కూడా తొందరలోనే మొదలుపెట్టి ఆ నిర్మాణాన్ని కూడా పూర్తి చేయాలి. అన్ని విధాలా అనపర్తి ఏరియా ఆసుపత్రిని వైద్య సేవలు అందించడంలో నెంబర్ వన్ ఆసుపత్రిగా తీర్చిదిద్దడం కోసం ఏ విధమైన చర్యలు తీసుకోవాలనే దానిపైన సంపూర్ణంగా చర్చించడం జరిగింది. ప్రభుత్వం తరపు నుంచి, ప్రజల తరపు నుంచి ఏ విధమైన సహాయ సహకారాలు కావాల్సి వచ్చినా తప్పనిసరిగా నేను ముందుండి ఆ కార్యక్రమం నిర్వహిస్తాను. వైద్యులు, వైద్య సిబ్బంది కూడా దానికి సహకరించి ఈ ఆసుపత్రిని అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలని కోరడం, దానికి వారు అంగీకరించడం జరిగింది. తప్పనిసరిగా సామాన్యులకి వైద్య సేవలు అందించడంలో అనపర్తి ఏరియా ఆసుపత్రి నెంబర్ వన్ ఆసుపత్రిగా తీర్చిదిద్దుతామని తెలియజేస్తాం.